మంచు ఫ్యామిలీలో అయితే వివాదాలు జరుగుతున్నాయో అసలు ఈ ఇష్యూస్కి మెయిన్ రీజన్ ఏదంటారు మీరు మీ దృష్టిలో?
అవునన్న, మెయిన్ రీజన్ ఏంటంటే ఒకటి అన్న, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు మా అన్న.
ఉమ్,
సరే, లవ్ మ్యారేజ్ చేసుకుంటే తప్ప.
ఉమ్. ఎవరు మీ అన్న?
ఇం- ఆ, మనోజ్ ఆ, మనోజ్ అన్న లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఏమన్నా తప్పు చేసిండా?
మనోజ్. క్లా క్లారిటీ. ఉమ్,
అందులో తప్పేం చేయలేదు కదా.
ఉమ్,
మరి ఆ బౌన్సర్స్ అన్ని పెట్టించి తండ్రి కొట్టియడం ఎంత దుర్మార్గం అన్న ఇది.
ఉమ్, ఉమ్,
అసలు మంచి పద్ధతి కాదు ఇది. అసలు ఇట్లా ఎవరు చేయరు.
ఉమ్,
ఇటువంటిది తండ్రి బౌన్సర్ని పెట్టించేది ఏంది, కొట్టియడం ఏంది?
ఉమ్,
అంటే ప్రేమ పెళ్లి చేసుకుంటే ఆస్తులు ఇయ్యరు, దగ్గరికి రానియ్యరు, అసలు చూడరు.
ఉమ్, ఉమ్,
ఎంత దుర్మార్గం అన్న ఇది. సరే, ఏదైనా సరే కానీ ఆ టాపిక్ అసలు పబ్లిక్ పెదరాయుడు నలుగురికి చెప్పే వ్యక్తి, సినిమాల్లో కానీ బయట కానీ నలుగురికి చెప్పే వ్యక్తి పెదరాయుడు గారు.
ఉమ్,
మరి హాట్ టాపిక్గా పబ్లిక్ చెప్పే స్థాయికి వచ్చిందంటే నిజంగా ఎంత దుర్మార్గం అన్న ఆయన కొట్టియడం చాలా తప్పు.
ఉమ్,
ఆయన గిట్ట అన్నాడు, ఇంత జరిగినాక ప్రపంచంలో ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళందరినీ కలవడానికి వెళ్తున్నా, నాకు న్యాయం కావాలి, మరి నేను చేసింది తప్ప రైటా, అది నాకు న్యాయంగా చెప్పండి మీరు అని పెద్ద పెద్ద వాళ్ళని కలవడానికి వెళ్తున్నా నేను ఇప్పుడు అని స్టేట్మెంట్ ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి కలవడానికి వెళ్తుండు. మరి ఎవరిని కలుస్తారు? రేవంత్ రెడ్డి గారిని కలుస్తారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని కలుస్తారా, లేకపోతే పవన్ కళ్యాణ్ని కలుస్తారా, లేకపోతే చిరంజీవి గారిని కలుస్తారా, లేకపోతే అత్యంత బంధుత్వం ఉన్న ఎక్కువ వ్యక్తి అంటే మోడీ గారు ఉన్నారు ఇంకా వాళ్ళకి, అంటే మోడీ గారిని కలవడానికి వెళ్తున్నారా?
ఉమ్, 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 ఉమ్.
న్యాయం గురించి నేను ఎక్కడికైనా వెళ్తా.
ఇప్పుడు వాళ్ళందరూ ఒకరే సంతానం అయినప్పుడు విష్ణుని ఒకరి తీరు, లక్ష్మిని ఒక తీరు, ఇప్పుడు మనోజ్ని వీళ్ళందరికీ దూరంగా పెడుతున్నారు, ఎందుకంటారు?
అవును మనోజ్, అవును. అంటే ఇది ప్రేమ పెళ్ళి ఒకటే అన్న.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ప్రేమ పెళ్లి చేసుకుంటే నేను ఆస్తి ఇవ్వను, అందు గురించే బౌన్సర్స్ అని పెట్టించి కొట్టించిండు తండ్రి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత పెద్ద తప్పు చేసిన కొడుకు సమర్థించాలి, అది కాదు నాన్న అని చెప్పాలి. కానీ బౌన్సర్స్నే పెట్టించి కొట్టించిండంటే తండ్రి ఎంత దుర్మార్గం, ఎంత పెద్ద తప్పు చేసిన కొడుకు.
ఉమ్, ఉమ్,
కానీ అది చాలా తప్పు, అట్లా చేయొద్దు.
ఉమ్,
కాకపోతే మ్యాటర్ వేరే వేరేది ఏదున్నా కానీ చెప్పాలి అతను.
ఉమ్. అంటే తండ్రికి వ్యతిరేకంగా కేసు పెట్టడం ఒక కొడుకుగా ఉండి కూడా అట్లా చేయడం మరి ఈయన కూడా తప్పే కదా?
చెప్పకుండా
తండ్రి మీద కూడా రిటర్న్ కేసు.
పెట్టవచ్చు. పెట్
క్యారీ ఓకే, కంటిన్యూ.
అంటే తండ్రికి
ఇప్పుడు సరే, ఇప్పుడు ఒక కొడుకు స్థానంలో ఉండి తండ్రి కూడా వ్యతిరేక కేసు పెట్టడం తప్పే కదా అంటున్నాను నేను.
అంటే మరి ఇప్పుడు అతను దెబ్బలు తిన్నాడు అంటే కొడు తండ్రి కొట్టించిండు, మరి నన్ను ఆపాలి కదా.
ఉమ్, ఉమ్,
నన్ను ఆపకుండా నువ్వు ఆపకుండా అట్లనే కొట్టుకుంటా ఉండు ఉండమంటే అతనికి ఇట దెబ్బలు తిన్నాడు కాబట్టి వెళ్ళి కేసు పెట్టిండు. సో అది ఇక్కడ జరిగింది
mohan babu మీడియా వాళ్ళ మీద దాడి చేసిండు, అది కరెక్టేనా?
అన్న. మీడియా వాళ్ళ దా మీడియా వాళ్ళ మీద ఎందుకు దాడి చేసిండంటే ఆల్రెడీ మంచిగా మీడియా వాళ్ళకి నమస్కారం పెట్టుకుంటూ వచ్చిండు.
Mohan Babu గారు వీళ్ళు ఆయన రాకక ముందుకే అసలు అక్కడెక్కడో నమస్కారం పెట్టుకుంటూ వస్తుంటే మీరు ఏ క్వశ్చన్లు పడితే అడిగితే ఆయనకు బీపీ రాదా? ఇక్కడికి వచ్చిన తర్వాత, కూర్చున్న తర్వాత, నిలబడిన తర్వాత, నమస్కారం పెట్టిన తర్వాత, అయిపోయిన తర్వాత మీరు క్వశ్చన్లు అడగాలి. ఆయన అక్కడ నమస్కారం పెట్టుకుంటూ వస్తుంటేనే మీడియా వాళ్ళందరికీ వాళ్ళు క్వశ్చన్లు అడిగితే ఆయనకు బీపీ రేజ్ అయ్యి నా కొడుకల్లారా ఏ పడితే అని కొట్టిండు. తప్పేముంది అందులో? తప్పేం లేదు అసలు. రాకక ముందుకే నమస్కారం పెడుతుండే అక్కడెక్కడో ఉన్నాడు మనిషి. అప్పుడే మీరు క్వశ్చన్లు ఏవి పడితే అవి అడిగితే ఆయనకు బీపీ రేజ్ కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత, నిలబడిన తర్వాత, నమస్కారం అయిపోయిన తర్వాత మీరు క్వశ్చన్లు అడిగితే బాగుంటుండే. ఆయన రాకముందుకే అక్కడెక్కడో ఉన్నారు, ఏవి పడితే అవి అనేస్తే ఆయనకు బీపీ రేజ్ అయింది, కొట్టిండు. తప్పేముంది? ఇప్పుడు తెలిసింది కదా. ఎప్పుడైనా సరే మీడియా వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత పెద్దరాయుడు, పెద్దరాయుడు అంటే పెద్దరాయుడు కోపం ఎక్కువ. కానీ న్యాయం అంటే ఒక చెప్పే వ్యక్తి ఆయన రాకముందుకే ఏ పడితే ఏ క్వశ్చన్లు అడగడం తప్పది. అందు గురించి కొట్టిండు, ఆయన కోపం వచ్చి బీపీ రేజ్ అయిపోయింది ఆయనకు. సో అది ఏదేమైనా కానీ అన్న ఇంట్లో కూర్చొని మాట్లాడుకునే విషయము. అన్నదమ్ములు కానీ నాన్నగారు కానీ ఆస్తి పంచుతారా లేదా, ఏదో ఒకటి ఎక్కువ తక్కువ, ఒకరికి ఎక్కువ ఇచ్చినా ఒకరు తక్కువ ఇచ్చినా పర్వాలేదు. కాకపోతే ప్రేమ పెళ్ళి వివాహం చేసుకున్నాడు, సరే చేసుకున్నాడు, పెళ్లి చేసుకుంటే తప్పేముంది అందులో? పెళ్లి చేసుకుంటే తప్ప అంటే ఇష్టపడిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తప్ప, ఆస్తి ఇవ్వను అనేది తప్ప. ఎందుకు ఇవ్వరు ఆస్తి? నాకు అర్థం కాదు. కొడుకు కాదా? కొడుకునే బాన్సర్స్ అని పెట్టించేంత కొట్టించేంత దుర్మార్గం ఇది. కొడుకునే ఎంత పెద్ద తప్పు చేసినా తండ్రి కొడితే అర్థం ఉంది, తండ్రి చెప్పుతో కొట్టిన గిట్ట అర్థం ఉంది. తండ్రి కొట్టకుండా బౌన్సర్స్ అనే పెట్టించి కొట్టించిందంటే ఎంత దుర్మార్గం ఇది. అంటే ప్రేమ పెళ్లి చేసుకుంటే ఇట్లా కొడతారా? ఇష్టపడి పెళ్లి చేసుకుంటే
జన్ జర్నలిస్టుల మీద దాడి ఖండిస్తూ ఎంపీ రఘునందన్ రావు కానీ తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేయమని మోహన్ బాబుని అంటున్నారు.
మరి ఇంత కరెక్టే. కాకపోతే ఒక మీడియా వాళ్ళ మీద దాడి చేయడం ఒకటి తప్పు. ఇంకోటి ఏంటంటే కొడుకునే ఆ బౌన్సర్స్ అని పెట్టించి కొట్టించాడు అనేది అది గిట్ట చాలా తప్పు. నిజంగా కొడుకు మళ్ళీ రిటర్న్లో కోర్టులో కేసు వేసిండు అనుకో, మళ్ళీ నాన్నగారు జైలుకి వెళ్ళిపోతారు. మళ్ళీ అది చాలా తప్పు. ఎందుకంటే నా తండ్రి నన్ను ఏ ఎవరితోటి కొట్టిపించినా కానీ నా తండ్రి అని గమ్మునున్నాడు ఇప్పుడు వరకు. అందరినీ కలుస్తా, నాకు న్యాయం కావాలి, ప్రపంచంలో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కలవడానికి వెళ్తున్నా, వీళ్ళందరినీ కలిసిన తర్వాత నాకు న్యాయం కావాలని వెళ్తుండు. ఆస్తి పంచుతారో లేదో అది ఇంకా నాన్నగారు డిసైడ్ అంటుండ్రు ఇప్పుడు. నాన్న
మంచు ఫ్యామిలీ అనగానే మనకు మంచు లక్ష్మి ఫస్ట్ గుర్తుకొస్తుంది, కానీ ఈ గొడవల్లో ఆమె మంచు లక్ష్మి రావడం లేదు, ఎందుకు?
ఎస్ లేదు లేదు అవును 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 రావట్లేం లేదు. అంటే అన్నదమ్ముళ్ళది కదా, ఇంకా కొద్దిగా రాశి ఉంటుంది, మనం వద్దు అంటే చెల్లెకి చెల్లెకి ఎంత ఇవ్వాలో అంత ఇస్తారు. అంటే ఆమెకు పూర్తి ఇది అయిపోయిన తర్వాత, గొడవ అయిపోయిన తర్వాత వాళ్ళు మెల్లిగా వచ్చి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఇవ్వాలి ఇష్టపూర్తింగా. ఇష్టపూర్తింగా ఇస్తేనే తీసుకోవాలి ఆమె. అంతవరకు ఏమనకుండా గమ్మున ఉంటుంది ఆమె.
mohan babu నిన్న ఆడియో కాల్ ఏమన్నాడు అంటే, మనోజ్ నిన్ను కనడం నేను చేసుకున్న పెద్ద తప్ప అని అన్నాడు.
ఎందుకు తప్పు? లోకంలో ఎవరు అంటలేరా? ఆయన ఆయన ఒక్క ఆయననే కన్నట్లు చెప్తుండు. ఆయన కంటే ఎక్కువ కొడుకులు ఉన్న వాళ్ళు గిట, ఎక్కువ ఆస్తులు ఉన్న వాళ్ళు గిట, లిటికేషన్లు ఉన్న వాళ్ళు గిట, ఇట్లాంటి గొడవలకు కారణమైన వాళ్ళు గిట లోకంలో ఎంతో మంది ఉన్నారు. ఆయనే ఏదో పెద్ద తప్పు చేసిండు అంటారు. ఏం తప్పు చేసిండు బదర్ నాకు అర్థం కాదు. ప్రేమ పెళ్లి చేసుకోవడం తప్ప ఆయనది, నాకు అర్థం కాదు. ఈ ప్రేమ పెళ్లిలో ఆస్తి పంచడం ఆయనకి ఇష్టం లేదు. ఎవరికి?
ఈ గొడవకు మెయిన్ ఈ గొడవకు మెయిన్ కారణం మనోజ్ భార్య అని mohan babu అన్నాడు.
mohan babu గారి అన్నడేమో,
అంటే ఆమె వల్ల ఇంకా ఎక్కువ తాగుతున్నాడు, డ్రింక్ చేస్తున్నాడు అని అన్నాడు.
అటువంటివి ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏంటంటే ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. అసలు ఆయనకు వాళ్ళకి ఆస్తి పంచడం ఇష్టం లేదు. mohan babu గారికి ఆయనకు ఆస్తి ఇవ్వడం ఇష్టం లేదు. అందు గురించే బౌన్సర్స్ పెట్టించి కొట్టి ఇచ్చిండు. సో అది ఈడ జరిగింది.